గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరంగా మారిన అన్నా చెల్లెళ్ల వివాదం ఇప్పుడు ఒక కీలక మలుపు తిరిగినట్లు కనిపిస్తుంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వహిస్తున్న వైఎస్ షర్మిల తిరిగి తన సొంత గూడైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారనే వార్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లో దావానల్లా వ్యాపిస్తుంది. నిన్నటి వరకు ఒకరిపై ఒకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్న జగన్ మరియు షర్మిల ఇప్పుడు మళ్ళీ ఒకటి కాబోతున్నారనే సంకేతాలు వెలువడడంతో కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ఆస్తి వివాదాలు మరియు రాజకీయ విభేదాలు పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం లేదా ఉమ్మడి రాజకీయ శత్రువులను ఎదుర్కోవడం కోసం వీరిద్దరూ ఒకే వేదికపైకి రావడం ఖాయమని తెలుస్తుంది. షర్మిలమ్మ నిన్ననే ఈ శుభవార్తను సన్నిహితుల వద్ద పంచుకున్నారని సమాచారం. జగన్మోహన్ రెడ్డి ఆమెను పార్టీలోకి ఆహ్వానించడమే కాకుండా ఆమెకు తగిన ప్రాధాన్యత ఇచ్చేలా ముహూర్తం కూడా ఖరారు చేశారని తెలుస్తుంది. గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి జగన్పై తీవ్ర విమర్శలు చేసిన షర్మిల ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని పార్టీలోకి వస్తారని కొందరు విమర్శిస్తున్నప్పటికీ రాజకీయ అవసరాలు అన్నీ మర్చిపోయేలా చేస్తాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల్లో జగన్ ఒంటరి పోరాటం చేయడం కంటే తన సోదరి అండను తీసుకోవడం వల్ల పార్టీకి చేకూరే లాభం ఎంతో ఉంటుందని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. గతంలో జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల చేసిన పాదయాత్ర పార్టీని బతికించింది. ఆ కృతజ్ఞత భావంతో పాటు ఇప్పుడు పార్టీని ఒక బలమైన గొంతుక అవసరమని జగన్ నిర్ణయించుకున్నట్లు కనిపిస్తుంది. ఈ చేరిక వెనుక ఉమ్మడి శత్రువులను ఎదుర్కోవాలనే బలమైన వ్యూహం ఉందని చర్చ జరుగుతుంది. షర్మిల రాకతో వైసీపీలో కొత్త జోష్ రావడం ఖాయమని, అదే సమయంలో కాంగ్రెస్ ఓటు బ్యాంకును కూడా తన వైపు తిప్పుకోవచ్చని జగన్ ప్లాన్ చేస్తున్నారు. షర్మిల కూడా కాంగ్రెస్లో తనకు ఆశించిన స్థాయిలో ప్రాధాన్యత దక్కడం లేదని భావిస్తున్న తరుణంలో సొంత అన్నతో కలిసి పనిచేయడమే ఉత్తమమని భావించి ఉండవచ్చు. వీరిద్దరి కలయిక కేవలం ఒక రాజకీయ నిర్ణయం మాత్రమే కాదు, వైఎస్ కుటుంబం అభిమానులకు ఇది ఒక భావోద్వేగమైన సందర్భం కూడా. గతంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడు కుటుంబం అంతా ఏ విధంగా కలిసి ఉంటుందో మళ్ళీ అదే పరిస్థితిని తీసుకురావాలని పెద్దల సమక్షంలో జరిగిన చర్చలు ఫలితంగానే ఈ నిర్ణయం వెలువడినట్లు తెలుస్తుంది. ముహూర్తం ఖరారు కావడంతో ఈ అధికారిక ప్రకటన మాత్రమే మిగిలి ఉంది. ఒకప్పుడు జగన్ కోసం బాణాన్ని అంటూ ప్రచారం చేసిన షర్మిల ఇప్పుడు మళ్ళీ అదే బాణాన్ని సంధించడానికి సిద్ధమవుతున్నారు. ఈ పరిణామం ప్రత్యర్థి పార్టీలకు గట్టి సవాలుగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే షర్మిల వాగ్దాటి మరియు జగన్ వ్యూహ రచన కలిసి అది రాజకీయంగా ఒక బలమైన శక్తిగా మారుతుంది. ఏది ఏమైనా అన్నా చెల్లెలి ఈ కలయిక ఏపీ రాజకీయాల్లో కొత్త సమీకరణలకు తెరలేపబోతుంది అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. రాజకీయం అంటేనే అంచనాలకు అందనిది కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకెన్ని ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.